అమ్మ ఇక్కడ జరగమ్మా, పెద్దమ్మ ఇక్కడ జరుగు, పెద్దమ్మ జరుగు జర.
ఆ, అది
జిలేబీ కడ లేకపోతే పెదరావుపల్లి అది ఇన్స్టాగ్రామ్ ఇస్తాను.
అది మర్యాద. ఏ బాబా మళ్ళా మర్యాద ఇంత స్పీడు జాతర ఫుల్ స్పీడు మర్యాద ఫుల్ మర్యాద ఉంది ఇది. స్పీడు తక్కువ మర్యాద లేదు. ఆ మీ తమ్ముడు ఏ మర్యాద అంటే మర్యాద ఉంది పో, మీ ఇద్దరి చాలా ఫుల్ మర్యాద, నెంబర్ వన్ మర్యాద.
జాతర మంచిగానే అయింది. జాతర ఏమైంది? ఫుల్ మంది వచ్చిరా.
బాగా అయిందా? సర్పంచ్ ఏం చేస్తలేడట కదా,
మా సర్పంచ్ ఇప్పుడే తెలిసి ఏ రకంగా చేస్తాడు? ఇక చేస్తాడేమో, ఐదు ఐదేళ్ళు అయినాక చేస్తాడేమో మరి.
ఎందుకు చేయడు? సర్పంచ్ గెలిచినప్పుడు చేయడా? ఐదేళ్ళు అయిపోయినాక ఇంకా సర్పంచ్ అయిపోయా, ఇంకెందుకు చేస్తాడు?
చేస్తాడు చేస్తాడు, ఏం చేయడు, హుషారు మా సర్పంచ్ చేస్తాడు.
ఆ? చేస్తాడా ఇప్పుడు?
ఆ చేసిండు, ఇంక ఏట చేసిండు నుంచి వాళ్ళేనా చేస్తాడు ఇక.
మంచిగా చేసిండా? ఎస్,
ఆరు నెలలు కాకపోయా చేస్తాడు ఇప్పుడు.
అంతేనా?
ఆ చేస్తాడు, మంచిగానే చేస్తాడు.
జాతర మంచిగా జరిగిందా?
ఆ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్ట చేసిండో ఆయన కూడా అట్నే చేస్తాడు.
అంతేనా?
ఆ రేవంత్ రెడ్డి చేస్తుండు.
కాంగ్రెస్ వాళ్ళు
ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తుండా?
ఆ ఇప్పిస్తుండు, మస్తుగా వచ్చినాయి ఇండ్లు.
ఎంతమందికి వచ్చినాయి మీ ఊళ్ళో?
ఆ ఏమో వచ్చినట్టు యాభై ఇండ్లు అరవై ఇండ్లు.
ఎంతమందికి వచ్చినాయి?
ఆ మాకు మాకు ఇల్లే లేదు, మాకు రానే లేదు.
సరే మరి, ఓకే ఓకే. జాతర అయితే సూపర్ జరిగింది కదా, మంచిగా చేసుకురా?
ఆ జాతర సూపర్ జరిగింది. ఆ చేసుకున్నాం,
ఇలా మటన్ తిన్నావా చికెన్ తిన్నావా?
ఇక్కడ మటన్ చికెన్ అన్ని వండుకున్నాం.
ఎన్ని వండుకురా? సరే మరి అమ్మ.
ఆ సరే.
ఎంతమంది మా ఊరు?
ఆ.
జాతర చాలా బాగా జరిగింది. పెద్దరావుల పెళ్ళ సంతోషం ఉంది. చాలా చేసిర్రు. అంతే, సౌకర్యాలు చాలా బాగా అయినాయి. చాలా బాగా చేసిర్రు. ధూమ్ ధాములు కూడా వచ్చిర్రు.
ధూమ్ధాములు వచ్చిరా?
ఆ వచ్చిర్రు. చా అంటే ఒక అంటే మూడు నాలుగు ప్రోగ్రాంల వాళ్ళు వచ్చిర్రు ఇక్కడ.
వేరే ప్రోగ్రామ్ ఏమన్నా అయిందా ఇక్కడ? డాన్స్ డాన్స్ చేసిన వాళ్ళు వచ్చిరా?
జబర్దస్త్ నా డ్యాన్సులు అన్నీ అయినాయి. ఆ వచ్చిర్రు.
బాగా చేసిరా?
ఆ బాగా చేసిర్రు. చాలా మంచిగా అయింది జాతర. ఈసారి అయితే జాతర మంచిగా జరిగింది.
ఓకే
చాలా బాగా చేసిర్రు.
ఓకే. జాతర జరిగినందుకు మంచిగా thanks అమ్మా మీ అందరికి.
Thanks అండి.
మంచిగా జరిపింది సర్పంచ్.
ఆ జరిపిండు
సర్పంచ్ ఫోన్ ఎత్తలేడమ్మా, అదే బాగుంది.
కానీ ఫోన్ ఎత్తాలి, రెస్పాన్స్ కావాలి సర్పంచ్.
ఏ ఎత్తలేడు.
ఆ నైట్ నిద్రగాసిర్రు అందరూ, మళ్ళీ ఫోన్ ఎత్తలేడేమో.
మేము కాయలేదా? మీరు కూడా కాదు.
ఉమ్.
మా పెద్దరావులపల్లి అయితే జాతర బాగా జరిగింది. పెద్దరావులపల్లి ఆడవిల్లని నేను మాట్లాడుతున్నాను.
ఓకే అమ్మా, మీ పేరు?
thanks అండి. నా పేరు గీత, మాటూరు గీత, మాటూరు గీత, మాటూరు.
మాధురి. Maturu.
మా Thanks.
Okay, thank you అమ్మా.
Last year కంటే ఈసారి అయితే గుడి డెకరేషన్ కానీ, అది మండపం కానీ, ఫ్లవర్స్ డెకరేషన్ ఈసారి మంచిగా అనిపించింది. జాతర కూడా పీస్ఫుల్ గా ఏ గొడవలు లేకుండా జరిగినాయి. మాకైతే మా అత్తగారు ఊరు ఇది పెద్దరావులపల్లి. మాకైతే సంతోషంగా ఉంది. మంచిగా జరిగింది. మొత్తం మీద చెప్పాలంటే జాతర అయితే మంచిగా పీస్ఫుల్ గా మంచిగా గ్రాండ్ సక్సెస్. నేను పాల్వాయిగూడెం గడ్డం నరసింహరావు. నేను ఈ మా అత్తగారింటికి వచ్చిన ఈ జాతర మంచిగా మంచిగా జరిగింది. ఈడ స్పెషాలిటీస్ కానీ, ఇది ఈడ కార్యక్రమాలు కానీ మంచిగా, అది మళ్ళా అది గుడిలో డెకరేషన్ కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈసారి కొంచెం మంచిగా ఉంది. ఏ గొడవ లేకుండా అందరూ మంచిగా పీస్ఫుల్గా జరుపుకున్నాము. బాగుంది, నాకైతే నచ్చింది.
Okay, thank you.
Full ఉంటది కానీ వస్తలేవు.
ఎందుకు వస్తలేవు మరి?
అదే మరి దౌర్జన్యం అవుతుంది. అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మంచిగా కావాలి, మాకు డెవలప్ కావాలి.
ఎందుకైతే లేదు మరి?
అయితే లేదు.
ఎందుకైతే
అయితే ఉన్నారు ఉన్నారు కొంచెం మంది పాత మంది ఉండే వరకు మాకు దౌర్జన్యం ఎక్కువ అయిపోతుంది అట్లా. ఆ
దౌర్జన్యం ఏముంటుంది ఈ మిక్చర్ ఇప్పుడు
కొనకాడ ఏమున్నది ఇప్పుడు మాకిట తెలుస్తుంది అన్నట్టు కొన్ని సిగరెట్లు నడుస్తున్నాయి అన్నట్టు.
అంతేనా?
ఆ ఇప్పుడు రేపు రేపు తెలుస్తుంది మాకు.
అంతేనా?
ఆ ఇప్పుడు ఇప్పుడు ఉండే ఒక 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 మనిషి ఉండే ఇంత ముందుకు, ఆయన తీసేసినాం. ఇప్పుడు మళ్ళీ తర్వాత తెలుస్తుంది అన్నట్టు.
సరే, ఓకే అన్న, thank you.
ఆ అట్లా.